గౌరవనీయులైన కలెక్టర్, జిల్లా మెజిస్ట్రేట్, అదేవిధంగా
మహాగణపతిం.
మంచి కార్యక్రమం స్టార్ట్ చేద్దాం అనుకొని ఈ కన్ను కార్యక్రమం అనేది ఎంచుకున్నారు. I I camps పెట్టాలని చెప్పని. గత
ముఖ్య అతిథి సురేష్ గారికి మరియు మిగతా ప్రజాప్రతినిధులు, పీడీ కాడా డాక్టర్ అర్పిత గారు, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు, అందరికీ అండ్ ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్ అందరూ ఈరోజు వచ్చారు. అందరికీ నా తరఫు నుంచి నమస్కారాలు. సో ఆ ముఖ్యమంత్రి గారు ఆదేశం మేరకు ఒకటి ఈ I camp Kuppam కాన్స్టిట్యున్సీలో గత ఒక నెల నుంచి మనం ప్లాన్ చేసేసి సుమారుగా ఒక పద్నాలుగు క్యాంప్స్ పూర్తి చేశాము. పద్నాలుగు క్యాంప్ పూర్తి చేస్తే మీరు చాలామంది క్యాంప్స్కి వచ్చారు, I testing చేయడం జరిగింది. సో ఈరోజు ఈ పంపిణీ కార్యక్రమం కూడా మనం మొదలు చేస్తున్నాము. సుమారుగా నాలుగు వేల ఆరు వందల మందికి ఈ స్పెక్టికల్స్ వస్తాయి. సో మీకు మీ పిహెచ్సి లెవెల్లోనే ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా ఒక పన్నెండు వందల మందికి కూడా సర్జరీస్ వాళ్ళకి కూడా అవసరం. సో సర్జరీస్ కోసం కూడా ఈ వారం నుంచి శంకర్ ఐ హాస్పిటల్ మన బెంగళూరు వాళ్ళ సాయం తీసుకుని సో ఈ సర్జరీస్ కూడా చేయడం జరుగుతాయి. సో మీరు ఖచ్చితంగా ఎవరు బేసిక్లీ ఐదు యాభై ఐదు సంవత్సరం పైన ఎవరైనా బేసిక్లీ ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా కంటి సంబంధించి ఒక అవేర్నెస్ ఉండాలి. కంటి సంబంధించి మీరు రెగ్యులర్గా చెక్ చేస్తూనే ఉండాలి. సో ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇంకా కాకుండా యాభై ఐదు సంవత్సరం పైన ఎవరు ఉంటారు వాళ్ళు బీపీ, షుగర్ కూడా చెక్ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు మనం రాష్ట్రం చూస్తే, దేశం చూస్తే, ప్రపంచంలో చూస్తే యాభై నుంచి అరవై శాతం ప్రాణ మరణం ఈ బీపీ నుంచి జరుగుతున్నాయి. ఏదో ఒక టైంకి హార్ట్ అటాక్ వస్తుంది, ఏదో ఒక టైంకి ఆవేశం వస్తుంది, ఏదో ఒక టైంకి ఎప్పుడైనా ఒక ఇష్యూ చూస్తే అది బీపీ గురించి ఉంటుంది. సో మీరు దయచేసి ఈ బ్లడ్ ప్రెషర్ చెక్ చేస్తూనే ఉండాలి. ఇది యాభై నుంచి అరవై శాతం మరణం ఈ ఒక్కటి బీపీ నుంచి జరుగుతుంది. రెండోది షుగర్, డయాబెటీస్. ఆ డయాబెటీస్ నుంచి కూడా బేసిక్లీ రకరకాలుగా ఆరోగ్యం సంబంధించి ఇష్యూస్ వస్తున్నాయి. ఇది కూడా రాష్ట్రం చూస్తే ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం డయాబెటీస్ నుంచి, షుగర్ నుంచి రకరకాలుగా ఇష్యూస్ వస్తున్నాయి. మీరు రెండు కొద్దిగా సరైన చెక్ చేస్తే, చాలామంది ఇక్కడ ముసలమ్మ ముసలాయన వాళ్ళు వచ్చారు, మీరు రెండు కొద్దిగా సరైన చూస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది. దయచేసి ఆరోగ్యం మీరు సరైన చూసుకోవాలి. ముఖ్యంగా ఈ సమావేశంలో నేను వికాస్ గారికి I congratulate Vikas గారు అండ్ డాక్టర్ అర్పిత గారు, చాలా చక్కగా వాళ్ళు ప్లాన్ చేశారు. ఆ ఆరు వేల ఆరు వందల మంచి స్క్రీనింగ్ ఒక ఇష్యూ లేకుండా వాళ్ళు కంప్లీట్ చేశారు. హెల్త్ అవేర్నెస్ గురించి వాళ్ళు పని చేశారు. మొత్తం పూర్తిగా టీమ్ కోఆర్డినేషన్ చేశారు. సో మొత్తం ఒక్క సంవత్సరంలో ఎన్ని కేసెస్ వస్తాయి, ఇది ఒక పది రోజుల్లో కేసెస్ వచ్చినాయి, అలా వాళ్ళు బేసిక్లీ పనిచేశారు. So so I thank P D KADA as well as Doctor Arpita, their team, D M H గారు అండ్ అందరూ ఏఎన్ఎంస్ అండ్ ఆశా. మీరు గ్రౌండ్ లెవెల్లో చాలా పనిచేశారు. మీరు ఇంటింటికి వెళ్ళి స్క్రీనింగ్ చేశారు, బెనిఫిషరీస్ కూడా మీరు మొబిలైజ్ చేశారు. సో ఖచ్చితంగా ఇది మనం మీరు మంచి పని కంటిన్యూ చేయాలి. మీరు అలా మనం చేస్తే చాలామంది, సో ఈరోజు చూస్తే ఆల్రెడీ మన దగ్గర రెండు వేల ఏడు వందల వచ్చినాయి, ఆల్రెడీ వచ్చినాయి స్పెక్టికల్స్. ఆల్రెడీ రెండు వేల ఏడు వందల స్పెక్టికల్స్ వచ్చినాయి. వచ్చే ఒక పది రోజుల్లో ఖచ్చితంగా ఈ కార్యక్రమం, పంపిణీ కార్యక్రమం కూడా పూర్తి చేసేస్తాము. అండ్ మీరు బీపీ కానీ, షుగర్ కానీ, మిగతా కిడ్నీ డిసీజెస్ కానీ కూడా హైజీన్, శానిటేషన్, క్లీనినెస్, మన గ్రామం మంచిగానే ఉండాలి, క్లీన్గా ఉండాలి. మీరు అవేర్నెస్ పెంచితేనే ఉండాలి. అవేర్నెస్ పెంచితే ఖచ్చితంగా ఈ రోగాలు తగ్గుతాయి, ఈ మన మనకి బేసిక్లీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో ఈరోజు నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. నేను అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను. Thank you.
Govindappa
ఇది ఒకటి, ఇది ఒకటి, రెండు ఉంది కదా, రెండు. అయితే రేపు ఏమైనా ఇది జరిగిపోతే చేసుకోవచ్చు, చూసుకోండి. సరే, thank you.
దాదాపు ఇరవై ఐదు మంది దాకా అద్దాలు ఇచ్చారు. మిగిలిన
కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మధు ప్రసాద్ గారు వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అలాగే డాక్టర్ వెంకటేశ్వర గారు, జయరామ మేడం గారు.
బైఫోకల్ అంటారు. అంటే దూరం ఉండేది చూడొచ్చు, దగ్గర ఉండేది చూడొచ్చు. అందువల్ల
షఫీ, ఇది దగ్గర పెట్టు.
జాగ్రత్త పెట్టుకోవాలి,
ఇది మీకు, మీరు ఇది దీంట్లో పెట్టండి,
దాచి పెట్టుకోవాలి మళ్ళీ ఒకవేళ అది
సరేనమ్మా? ఇది మీకు రేపు కొద్దిగా ఆరు నెలల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత పెరుగుతుంది, తగ్గుతుంది, మీకు ఒక ఐడియా వస్తుంది. ఇది మీరు మీ దగ్గర పెట్టండి.
మధ్యలో పొరపాటున ఇరిగింది అనుకోండి.
కన్నద్దాలు ముందు ఎప్పుడు వేసుకోలేదా ఇంతవరకు? ఆ, బాగా కనబడతామా?
దూరం చూడు, అక్కడ చూడు, ఇక్కడ కాదు, అక్కడ అక్కడ చూడు, దూరం చూడు, బాగా కనిపిస్తుందా?
అక్కడ చూడు, అక్కడ చూడు. ఈయన బాగా కనబడతాడా?
అటు సైడ్ దూరం చూడు, మా కనిపిస్తుందా? అటు సైడ్ చూడు, బాగా కనిపిస్తుంది. తేడా ఉంది కదా,
కిట్
ఎట్లా పెట్టుకోవాలి? ఆ, చూడు, ఎట్లా కనిపిస్తుంది? అక్కడ చూడు, బాగా కనిపిస్తుందా?
బాగా కలుస్తున్నామ్మా. హర్ ఫాదర్ అంటే మ్యారేజ్ కోసం ట్రై చేస్తున్నారు. So she will come to you. I just message her phone number also.
జాగ్రత్తగా వేయాల.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడమ్మా, అక్కడ చూడు,
ఎందుకు ఆత్రపడితే ఎట్లా?
ఎట్లుంది? బాగా కనబడుతుంది అట్లా పక్క.
Keerthi, good morning madam. So she wants admission in eleventh class. Okay madam. So madam, నేను రాస్తున్నాను.